హౌస్లో టాస్క్ కాస్త బ్రేక్ దొరికే సమయానికి అందరూ హౌస్మేట్స్ లంచ్ని పూర్తి చేసుకొని హౌస్లో జరుగుతున్న విషయాల కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బోలా, నువ్వు ఎప్పటి నుండి ఉన్నావురా, ఏం చదువుకున్నావు అంటూ రతిక అడుగుతుంది. ఇక తన బయోడేటా మొత్తం చెప్తూ ఉంటారు. ఇంకొక వైపు ప్రియాంక సోపశెట్టి అయితే ఇక్కడ అమర్దీప్ కాకుండా పల్లవి ప్రశాంత్తో బాగా దగ్గర అవుతూ కనిపిస్తున్నారు. అమర్ మాత్రం చాలా డల్గా ఏదో లోకంలో మాట్లాడుకుంటున్నట్లు ఆలోచించుకుంటున్నట్లు ఒక దగ్గర అయితే కనిపిస్తూ ఉండగా ప్రశాంత్ అయితే ప్రియాంక చాలా క్లోజ్గా మారిపోయింది. నేను నమ్ముతున్న ప్రశాంత్, నువ్వు ఇంకా నా నమ్మకాన్ని నిలబెట్టడమే బాకీ అంటూ ప్రియాంక అంటే, అయ్యయ్యో ఇంకా ఆ విషయాన్ని మర్చిపో, నా మీద నమ్మకం పెట్టుకో అంటూ ప్రశాంత్ కూడా అంతే తెలివిగా ఆన్సర్ చెప్తూ ఉంటాడు. ఇక చూసుకున్నట్లు అయితే ప్రియాంక ఎక్కువగా అమర్తో కాకుండా పల్లవి ప్రశాంత్ టైం స్పెండ్ చేయడం తనకి బాగా దగ్గర అవుతూ అయితే కనిపిస్తూ ఉంది. ఇక ప్రశాంత్ కూడా ప్రియాంకతో మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టం చూపిస్తూ కనిపిస్తున్నాడు. ఇక రతిక పల్లవి ప్రశాంత్ చుట్టూ ఎంత తిరుగుతున్నా ప్రశాంత్ మాత్రం దానికి దన్నమర స్వామి అన్నట్లుగా అయితే పక్కకి వెళ్ళిపోవడం అయితే కనిపిస్తూ ఉంది.